Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో స్వీట్ షాప్లో ఇరవై సంవత్సరాల అనుభవం కలిగిన మాస్టర్ చెప్పిన కొలతలతోటి పర్ఫెక్ట్ జ్యూసీ రవ్వ లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇక నేను చూపించే కొలతలతోటి రవ్వ లడ్డూని సేమ్ ప్రాసెస్లో చేస్తే ఫస్ట్ టైం ప్రిపేర్ చేసే వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసేస్తారు. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా పర్ఫెక్ట్గా స్వీట్ షాప్ వాళ్ళు ప్రిపేర్ చేసే రవ్వ లడ్డూని మనం ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేయండి. సో నేనైతే ఈరోజు ముప్పై రవ్వ లడ్డూలకి సరిపడా కొలతలన్నీ కూడా చెప్తాను. దాన్ని బట్టి మీరు కొలతల్ని పెంచుకోవడం కానీ తగ్గించుకోవడం కానీ చేసుకోండి. సో rava laddu కోసం ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక కడాయిని పెట్టుకొని ఇందులోకి పావు కప్పు నెయ్యిని వేసుకొని కరిగించుకోండి. ఇక్కడ మనం రెండు కప్పుల రవ్వతో లడ్డూలు ప్రిపేర్ చేసుకుంటాము. రెండు కప్పుల రవ్వకి పావు కప్పు నెయ్యి వేసుకోవాలన్నమాట. నెయ్యి కరిగిన తర్వాత ఇందులోనే కొన్ని జీడిపప్పులు కూడా వేసుకొని ఈ జీడిపప్పుల్ని లో ఫ్లేమ్లోనే కొంచెం లైట్గా రంగు మారేంత వరకు వేయించుకోండి. మీరు కావాలంటే ఇందులోనే కొన్ని ఎండు ద్రాక్ష కూడా వేసుకొని వేయించుకోవచ్చు. బట్ ఎండు ద్రాక్ష వేసుకుంటే laddu తినేటప్పుడు కొంచెం పుల్లగా తగులుతుంది కదా, మా ఇంట్లో ఇష్టపడరు. అందుకని నేను కేవలం జీడిపప్పును మాత్రమే వేసుకుంటాను. సో జీడిపప్పు చూసారా, ఇలా వేగిన తర్వాత ఈ జీడిపప్పుని నెయ్యి రాకుండా జీడిపప్పును మాత్రమే ఒక గిన్నెలోకి తీసేసుకొని రెడీగా పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఇదే నెయ్యిలోకి రెండు గ్లాసుల బొంబాయి రవ్వని వేసుకోండి. దీన్నే ఉప్మా రవ్వ, సూజీ అని అంటారు. మనం మంచినీళ్ళు తాగే గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్ తోటి రెండు గ్లాసుల బొంబాయి రవ్వని వేసుకోవాలి. అదే వెయిట్లో చెప్పాలంటే అర కేజీ బొంబాయి రవ్వ అనమాట. అర కేజీ బొంబాయి రవ్వ రెండు గ్లాసులు వస్తుంది. ఈ రవ్వని లో ఫ్లేమ్లోనే కలుపుకుంటూ కమ్మటి వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. కొంచెం అడుగు మందంగా ఉండే కడాయి తీసుకున్నారంటే రవ్వ మాడిపోకుండా చక్కగా వేగుతుంది. అలాగే దగ్గరే ఉండి వేయించుకోవాలి, లేదంటే రవ్వ తొందరగా మాడిపోతుంది అనమాట. రవ్వను మీరు లో ఫ్లేమ్లోనే ఎంత చక్కగా వేయించుకుంటారో లడ్డూలు కూడా అంత రుచిగా వస్తాయి. రవ్వ వేగితే మీకు కమ్మటి వాసన వస్తుంది అనమాట. కలర్ కూడా చూడండి, ఈ విధంగా కొంచెం లైట్గా చేంజ్ అవుతుంది. ఈ విధంగా వచ్చేంత వరకు రవ్వను వేయించుకోవాలి. నాకైతే రవ్వ చక్కగా వేగి మంచి రంగులో మంచి సువాసన కూడా వస్తుందన్నమాట. ఇలా వేగిన తర్వాత ఈ రవ్వని ఒక పెద్ద పళ్ళెంలోకి వేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఇదే ప్యాన్లో ఎక్స్ట్రా ఉన్న రవ్వ అంతా కూడా ఇలా టిష్యూ పేపర్తో క్లీన్ చేసేసుకొని ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసి ఇందులోకి మనం ఏ గ్లాస్తో అయితే రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్ తోటి ఒక గ్లాసు పచ్చి కొబ్బరి తురుముని వేసుకోండి. నేను ఇక్కడ పచ్చి కొబ్బరికి వెనకాల ఉండే బ్రౌన్ పార్ట్ తీసేసి చిన్న మిక్సీ జార్లో వేసేసి ఇలా కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసి తీసుకున్నాను. మీరు కావాలంటే తురుముకొని కూడా తీసుకోవచ్చు. మీరు కావాలంటే ఈ పచ్చి కొబ్బరి ప్లేస్లో ఎండు కొబ్బరిని కూడా వేసుకోవచ్చు. ఎండు కొబ్బరిని కూడా సేమ్ ఒక గ్లాసు వేసుకుంటే సరిపోతుంది. సో లో ఫ్లేమ్లోనే ఈ కొబ్బరిలో ఉన్న తేమంతా కూడా తగ్గి కొంచెం పొడి పొడిగా అయ్యేంత వరకు వేయించుకోండి. సో కొబ్బరి చూసారా, తేమంతా కూడా పోయి ఇలా కొంచెం పొడి పొడిగా వేగింది కదా.
ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని వేసుకొని కలుపుకుంటూ ఈ కొబ్బరి కూడా లైట్గా కొంచెం ఎర్రగా వచ్చేంత వరకు ఖచ్చితంగా లో ఫ్లేమ్లోనే కలుపుకుంటూ వేయించుకోండి. కొబ్బరి కనుక కొంచెం మాడినా కూడా rava laddu టేస్ట్ అంతా కూడా చేంజ్ అయిపోతుంది. అందుకని జాగ్రత్తగా లో ఫ్లేమ్లోనే కలుపుకుంటూ వేయించుకోండి. ఇలా కొంచెం కొబ్బరి నెయ్యిలో వేసుకుని వేయించుకున్నారంటే rava laddu చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా కొబ్బరిని ఎర్రగా వేయించుకుంటే లడ్డూలు కూడా మనకి ఎక్కువ రోజులు నిలవ ఉంటాయి అన్నమాట. సో చూసారా, కొబ్బరి ఇలా చక్కగా వేగిన తర్వాత ఈ కొబ్బరిని కూడా మనం ముందుగా వేయించుకున్న రవ్వలో వేసేసుకొని ఇప్పుడు ఈ పళ్ళాన్ని పక్కన పెట్టేసుకొని ఒక మిక్సీ జారుని తీసుకొని ఇందులోకి సేమ్ గ్లాస్ తోటి ఒకటి ముప్పావు గ్లాసు వరకు చక్కెరని వేసుకోండి. ఒక పది నుంచి పన్నెండు వరకు యాలకులను కూడా వేసేసుకొని ఈ చక్కెరని కొంచెం బరకగా కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తటి చక్కెర పౌడర్ లాగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఒకవేళ మీరు తీపి తక్కువ తినే వాళ్ళైతే ఒకటిన్నర గ్లాసుల చక్కెర వేసుకుంటే సరిపోతుంది. తీపి కొంచెం ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు ఒకటి ముప్పావు గ్లాసు వరకు చక్కెరని వేసుకోండి. సో చక్కెరని చూసారా, ఇలా కొంచెం పలుకగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ చక్కెర పొడిని కూడా rava కొబ్బరి మిశ్రమం ఉంది కదా అందులోకి వేసేసుకోండి. సో ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఈ పంచదార పొడి, కొబ్బరి, rava అంతా కూడా కలిసేటట్లుగా బాగా కలుపుకోండి. స్పూన్తో కంటే కూడా ఇలా చేత్తో కలుపుకుంటేనే అంతా చక్కగా కలుస్తుంది అనమాట. చూడండి, ఈ విధంగా చేత్తో రబ్ చేస్తున్నట్లుగా బాగా కలుపుకోండి. సో ఇవన్నీ కూడా ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు లడ్డూలు చేసుకోవడం కోసం ఇందులోకి గోరువెచ్చటి పాలను పోసుకోవాలి. కాచిన పాలనే కొంచెం గోరువెచ్చగా ఉండే పాలను తీసుకొని పోసుకోవాలి. మరీ వేడి వేడి పాలు కానీ మరీ చల్లగా ఉన్న పాలు కానీ పోసుకోకూడదు. కొంచెం గోరువెచ్చగా ఉన్న పాలని ఒక అర గ్లాసు వరకు తీసుకొని ఈ పాలని ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా పాలను వేసుకుంటూ ఈ మిశ్రమాన్ని కలుపుకోండి. మనం తీసుకున్న అర గ్లాసు పాలు పట్టాలని ఏమీ లేదు. ఒక్కొక్కసారి అర గ్లాసు పాలు పడతాయి, లేదంటే అర గ్లాసు కన్నా ఒక టేబుల్ స్పూన్ దాకా ఎక్కువ పాలు కూడా పట్టొచ్చు అనమాట. పాలు ఇన్నే పడతాయనేమీ లేదు, చూసుకుంటూ కలుపుకోండి. సో మనం ఇలా పాలను వేసుకొని కలుపుకునే కొద్దీ rava పాలను పీల్చుకుంటూ ఉంటుందన్నమాట. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత కావాలంటే ఇంకొంచెం పాలను వేసుకొని కలుపుకోండి. మరీ పొడి పొడిగా కాకుండా కొంచెం ముద్దలాగా ఉండేలాగా కలుపుకోవాలి. నాకైతే నేను తీసుకున్న అర గ్లాసు పాలు సరిపోయాయి. సో పాలన్నీ కూడా వేసుకొని కలుపుకున్న తర్వాత చూసారా, ఇలా కొంచెం ముద్దలాగా కలుపుకోవాలన్నమాట. మరీ పొడి పొడిగా కాకుండా ఇలా కొంచెం ముద్దలాగా ఉండేటట్లుగా కలుపుకోండి. ఇలా కలిపేసుకొని చేత్తో బాగా ఇలా ఒకసారి అదిమి పెట్టేసుకొని లైట్గా పైన ఇలా ప్రెస్ చేసేసి ఒక పది నిమిషాల పాటు ఈ రవ్వని నానబెట్టుకోండి. సో పది నిమిషాల తర్వాత చూసారా, rava కొంచెం ఇలా పొడి పొడిగా అవుతుంది. మనం కొంచెం ఈ మిశ్రమాన్ని ముద్దగా కలుపుకున్నాం కదా, rava నానిన తర్వాత కొంచెం పొడి పొడిగా అవుతుంది అనమాట. మళ్ళీ ఒకసారి ఈ rava మిశ్రమం మొత్తాన్ని కూడా కలిపేసుకొని ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా మనం కొంచెం rava మిశ్రమాన్ని తీసుకొని లడ్డూలాగా చేస్తే లడ్డూలాగా రావాలన్నమాట. ఒకవేళ మీకు లడ్డూలాగా రాకుండా పొడి పొడిగా విడిపోతుందంటే ఇంకొంచెం పాలను వేసుకొని కలుపుకోవచ్చు.
సో నాకైతే ఇక్కడ నేను పోసిన పాలు కరెక్ట్గా సరిపోయాయి. ఇప్పుడు ఇందులోకి మనం వేయించుకున్న జీడిపప్పు కూడా వేసేసి కొంచెం కొంచెం మిశ్రమం తీసుకొని చేత్తో గట్టిగా ప్రెస్ చేస్తూ లడ్డూలాగా చేసుకోండి. లడ్డూ చేసుకునేటప్పుడే ఈ విధంగా మధ్యలో జీడిపప్పు పెట్టేసుకొని గట్టిగా ప్రెస్ చేసారంటే మనకి చూడడానికి కూడా laddu అందంగా ఉంటుందన్నమాట. సో కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ లడ్డూని ప్రిపేర్ చేసుకోవాలి. చూసారా laddu ఎంత చక్కగా వచ్చిందో కదా. కాకపోతే laddu చేసేటప్పుడు చేతికి రవ్వ ఇలా అతుక్కుంటూ ఉంటుందన్నమాట. మధ్య మధ్యలో చేతిలో ఉన్న రవ్వని ఈ విధంగా స్పూన్తో తీసేసుకుంటూ లడ్డూను చుట్టుకోండి. మీకు ఒకవేళ ఒక చేతితో laddu ప్రిపేర్ చేసుకోవడం రాకపోతే ఈ విధంగా రెండు చేతులతో కూడా లడ్డూను ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ కొలతలతో అయితే నాకు కరెక్ట్గా ముప్పై మూడు లడ్డూలు వచ్చాయి. ఇలా గనక రవ్వ లడ్డూని ప్రిపేర్ చేశారంటే మీ ఇంట్లో వాళ్ళు చాలా చాలా ఇష్టంగా తింటారు. అచ్చం స్వీట్ షాప్లో కొన్ని తెచ్చినట్లే ఉంటాయి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఫస్ట్ టైం ప్రిపేర్ చేసే వాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. తప్పకుండా ఇక్కడ నేను చూపించిన రవ్వ లడ్డూని మీరు కూడా ఒక్కసారైనా సరే ట్రై చేసి చూడండి. ట్రై చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you.